అయినావే నువ్వు.
మీ అవ్వ ఏమవుడే చిన్నప్పుడే అయినా.
నవ్వకు నా సౌది ఈ అంట మళ్ళా.
Hello guys, welcome back to our channel 3staroggukathalu. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు తమ్ముళ్ళు చూస్తున్న మీకు అర్థమైపోయి ఉంటుంది. సో మన ఛానల్లో వీడియోలు చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్లో ఉంటుంది. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మంచి మంచి oggukathalu, మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క
అయినావే నువ్వు.
మీ అవ్వ ఏమవుడే చిన్నప్పుడే అయినా.
గట్టగా అదే జిల్లానా తయారైనవా అన్నది.
ఇక అయినా అయినానే. నువ్వు అయినావా?
నేను 30 ఏళ్ళకి
30 ఏంటిదే?
నేనేమైనా కానీ నువ్వు తయారైనవా అంటాను.
అయిందే.
అయితే నువ్వు కట్టుకొని పెట్టుకున్నావే, కట్టుకునేది సీరే, పెట్టుకునేది బొట్టు.
ఏంటిదే? అయ్యో పెట్టుకున్నా.
పోదాం మన కాడికి.
పోదాం.
అసలుకే మనం వాళ్ళు మంచి వాళ్ళు కాదు.
కాదు.
వాళ్ళ మొగడికి అయితే నా మొగడికి అంతే.
ఆవు ఆవు.
ఉత్సాహాన్ని గుయ్యి గుయ్యి అంటారు. ఏమో ఎవరి సంవత్సరం ముంగట వేసుకున్నారు. నవ్వకు నా సౌది ఈ అంట మళ్ళా. చెల్లే ఆ వలనాడు సవలైతే గొల్లసాలైనా మన ఉన్న వేడి పోతున్నాడు.
ఏయ్.
ఎట్లా పోతున్నారు? రామ రామ, ఎట్లా పోతున్నారు? ఏ తీరుగా పోతున్నారు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, అల్లానే రెడీ జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, అల్లానే రెడీ జమేదారి కోయిలా,
ఏమైంది?
ఇట్లా పోతారే? అబ్బా ఇట్లా బొడ్డి ఎన్ని రోజుల కోపమే గట్ల కాదే, ఇట్లే పోతారే.
ఏమైంది? ఏమైంది? ఇవి ఎట్లా పోతారే?
ఇక్కడ ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి, లేకపోతే ఇంటి ముందర పందిరి ఉండాలి, గట్టిగా ఉండాలి. ఆ గుద ఉన్నదా?
అరే ఎగురమన్నా మంచిగా ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలన్న.
ఎందుకంటే
సరే దానికి ఓకే. పందిరి గుంజేందుకే గట్టిగా ఉండు.
అయితే ఎవరన్నా మొగడు ఇట్లా కొట్టచ్చింది అనుకో, చెప్పుకొని పోయి పందిరి గుంజాలి అనుకున్న అనేది వారు ఏంటి అనుకో, పక్క పంటలు వాళ్ళు వీళ్ళు వస్తారు, ఇంకా ఎర్ర మధ్యలో పోటీ కొడతాను అని మొగోడిని నాలుగైదు తిట్టి ఇంట్లో తోలిపోతారు. అందుకే అట్లా చెప్తున్నాను.
నాలుగు పెట్టి మూడు కోసలేసి పోతారు.
నాలుగు పెట్టి మూడు కొసలు వేసిపోతుంది. అయితే కానీ చెల్లె, పనికి వెనకాల 10 ముచ్చట్లు రావాలి, అరే వెనకాల 60 ముచ్చట్లు రావాలి. అయితే మనకి ఇంటికి వెనక ఊకే ఉడుసుడైనా తోడైనా కడుగుడైనా, అసలుకి ఇల్లు పెద్ద ఉన్న బాధ, ఊళ్ళు పెద్ద ఉన్న బాధ.
బూదు నాకు ఇల్లే చెప్తానే మాట మాట అంటే దానికి రెండు అర్థాలు ఉంటాయి.
ఆవు ఆవు ఆ
అర్థం లేని మాట మాట్లాడ. అయితే ఇల్లు పెద్ద ఉంటే బాధ ఎట్లా అంటే, ఇల్లు పెద్ద ఉందనుకో కడిగిందే కడుగుడు, ఊడ్చిందే ఊసుడు, తోమిందే తోముడు.
ఆవు
అయితే ఏం చేయాలంటే ఇల్లు పెద్ద ఉంటే ఏం చేయాలంటే నాడు అంటే ఎగురవంతరాలు అయితే ఏం చేయాలంటే ఓ ఇసురు రోజు అడకరాలి, దానికి ఒక పిడిసా కట్టాలి.
ఆ ఆ ఆ ఆ ఆవు ఆవు
ఒక్కసారి ఇట్లా నొక్కినాం అనుకో అదే అడగకుండా వస్తుంది. ఇక ఇల్లు పెద్ద ఉంటే బాధ కట్లా.
ఆ ఆ
ఒళ్ళు పెద్ద ఉంటే బాధ ఎట్లా అంటే, ఒళ్ళు పెద్ద ఉంటే తింటేనేమో ఆయాసం, కూకుంటే లేవరాదు, లేత కూకోరాదు.
ఆవు ఆ ఆవు ఆ
ఇట్లనేమో ఇళ్ళకి బాధ, వాళ్ళకేమో అట్ల బాధ. అయితే కానీ చెల్లె పనికి వెనకాల 10 ముచ్చట్లు రావాలి.
ఆ ఆవు
ఇప్పుడు అంతే.
ఎరగ ముద్ర రావాలి.
అయితే మనం ఆడుకుంటా పాడుకుంటా పోవాలి.
ఆవు
అయితే పోయినాక మన మొగలు అసలుకి మంచోళ్ళు కాదు.
ఆవు
ఆడికి పోయినాక పాలు వీళ్ళు ఇస్తారు, గుర్రంగా అంటారు, ఆ తానం చేసి వస్తారు, ఆగమని చెప్తారు.
ఆవు చేస్తారు
అందుకే మనం మంచిగా ఆడుకుంటా పాడుకుంటా పోదాం.
అంతే.
ఏమంటే ఆడుకుందాం?
నాకు బాగా వస్తాయి, బాగా వస్తాయి కాదే ఆటలు.
ఏంటి ఉప్పు? మరి కాడ చెప్పే
అక్క గది ఆడదామనే, గది ఆడదా?
ఏదే ఏదే
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
నీ కబడ్డీ మండవాడు అది మొగలు ఆడే కానీ
మగవాళ్ళ ఆటనా? అది ఆడద్దా?
అది ఆడద్దు, అద్దు.
ఏం కాదు. ఇక అక్క లేకుంటే గా ఆట ఆడదాం.
ఏది
నువ్వు అంగు నీ వికెట్లు దునుకుతా.
నువ్వు బక్క, నేను బక్క ఉన్నా, నీ నేను దొరికితే ఏం కాదు.
ఆవు
నా అమ్మ నువ్వు వచ్చి నా మీద దునికినావు అనుకో, కుక్క దారి కింద కుక్క పిల్ల వాడట అయితే నా బతు.
అంతేనా?
అదే ఆట అద్దు.
మరి ఎలా ఆట ఆడదు అక్క?
ఇది ఆడదా పిల్లలా?
ఏది?
బలకచ్చే పండగ బతుకమ్మ పండగ, పిల్లగల కచ్చేది పీరీల పండగ, మొగల కచ్చే పండగ. అది గత్తర పండగ ఉన్నది పిల్లగా.
గత్తర పండుగ కాదు,
దసరా పండగ, దసరా పండగ అన్న.
దసరా.
దసరా పండుగ.
దసరా పండుగ అంటే గత్తర పండుగ అని ఎట్లా పేరు వచ్చిందంటే, ఆడళ్ళు బతుకమ్మలు ఆడుకుని మంచిగా నీళ్ళ వేసి మంచిగా ఇంటికాడ ఊకుంటారు. కానీ ఆడళ్ళు బతుకమ్మలు ఆడుకున్న నాడు చేతులు కట్టుకొని చూస్తూనే ఉంటారు మొగళ్ళు. అబ్బా పిల్లల పిల్లలు చూడ బాగా ఆడుతుంది ఆట ఇలా అంటారు. మళ్ళీ తెల్లారి ఇచ్చినావా ఇలా నువ్వు ఆడుకున్నా రేపు నేను ఆడుకుంటా అంటారు. బాగా తాగుతారు, రోడ్డు నుండి పెట్టుకుని తన్నుకుంటారు. అందుకే ఏడాదికి ఒక్కసారి వచ్చారు గత్తర పండగ అంటారు. అందుకే చెల్లెల బాల కచ్చే బతుకమ్మ పండగ, పిల్లగల కచ్చే పీరీల పండగ నాడు బతుకమ్మ ఆటలే చెల్లె మనం ఆడుకుందాం ఓయమ్మా. మరి ఆడుకుందాం కానీ సానాట ఆడుకుందాం, మోటాట ఆడుకుందాం?
ఏ కురుమకుళ్ళు లానే ఆడాలి మన ఓన్ ఇంట్లో
అయితే సానాట ఫస్ట్ చూపిద్దాం.
సానా అంటే ఎట్లనే?
అయితే సానాట అంటే కుమార్లు, బావన్లు, రెడ్డీలు ఎట్లా ఆడుకుంటారు అంటే జప్ప జప్ప తానం చేసి బతుకమ్మ పెట్టుకొని, సామాన్ల బతుకమ్మ పెట్టుకొని ఇంటికాడ మూడు దోమల కాడ పెట్టుకొని ఇక మంచిగా ఆడతారు చూడండి. రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రామ ఉయ్యాలో.
రామ రామ నంది
ఉయ్యాలో బదలే మిడికేరు ఉయ్యాలో.
ఉయ్యాలో పైన మిడికేరు ఉయ్యాలో మీది కొట్టు.
అయ్యా ముట్టకున్న వీర ఉయ్యాలో, ముట్టకున్న వీర ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో.
గిట్ల కాపులు ఆడుకుంటా నాలుగు రోజులు ఆడుకున్న చేతులున్నాయి, అంత నడున్నాయి, కొడితే సపట్టున్నది. అయితే ఇప్పుడు కాలం మారిపోయింది, కంప్యూటర్ కాలం వచ్చింది, ఒక్కొక్క రగ్గు అయిపోయినాయి.
ఒక్కొక్క తక్కువ ఒక కథ పోతే 10-12 వేలు వస్తున్నాయి.
ఇక 12,000 రూపాయలు తీసుకొచ్చి వారిని ఎంత చేస్తున్నావు అన్న? నీకు ఒక్కరు కాబట్టి మంచిగా చేస్తున్నావు అన్న, నలుగురు ఉన్నారా అన్న? ఇక కాలం మారిపోయింది, కంప్యూటర్ కాలం వచ్చింది కాబట్టి ఇప్పుడు కొత్త ఆట వచ్చింది.
ఏంటని
ఇక పోరగాళ్ళు ఏం చేస్తానంటే రెండు కోళ్ళను పట్టుకుంటాను. ఇక బతుకమ్మ నాడ పెట్టినాక
ఏం పెట్టేది?
డీజే పెట్టు అని ఇక డీజే పెట్టి ఇక వాళ్ళు ఎట్లా ఆడతానంటే ఓ నిర్మల ఓ నిర్మల ఓ నిర్మల అని గిట్లా ఆడతాను. ఇక ముసలి ముసలి సౌండ్ గిట్లనే ఇట్లనే ఊరుకుంటారు గద్దెల మీద. ఇలా ఆడిన పాడవాయి.
నా చిన్న పిల్ల మీటింగ్ పెట్టి
ఈ మానాల ఊరికి ఎప్పుడు వచ్చినా ఆడనే ఉంటారు ముసలి, ఈ పిల్లల కానీ ఉంటారు. నేను ఒక్క 100 సార్లు వేసా కావచ్చు.
నా చిన్న పిల్ల మీటింగ్ అంట
ఇక ఆడ కూకుంటారు కూకున్నారు కూకున్నారు ఆడకు ఆడుకున్న పానమై ఆడలకు బతుకమ్మ అంటే బాగా చూస్తారు చూస్తారు ఆడుకున్న పానమై పోరాలసి నువ్వు గిట్లా ఆడుకున్నావా, మేము మంచి మంచిగా ఆడుకున్నాం. ఓ మేము ఒక్కనాడు పాట పాడితే అందరికి ఈ పిల్ల పాడితే మంచి ఈ పిల్లలు రమ్మను అని నన్ను పిలుస్తున్నారు అని వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ పానం ఆకేం చేస్తారు అడిగి చూస్తారు. రెండు అన్న ప్రోటీన్లు దొరకబడతారు, రెండు తుమ్మగడ్డలు దొరకబట్టి ఇక పొరాలందరూ ముంగడికి పోయి నిర్మాణం అంటే ఈ పొరా ఈ ముసలాళ్ళు వచ్చి వెనక కాదు, వెనుకకు పిల్లలు వచ్చిందనుకో ఈ ముసలాళ్ళు పోయి ముంగడికి పోతారు. అందుకే సెలవులా గిట్లున్నది ఆటలైనా కానీ మన కుర్రగొల్లాల ఆడుకునే ఆటలు ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉంటాయి? ఓ రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ
ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో నగవేశ్వర ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో నగవేశ్వర ఉయ్యాలో. పరమానంద ఉయ్యాలో పదేమికెల ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో
నీ అమ్మ నీ ఆట పాడుగాను, ఈ ఆట ఆడితే నాకు నాలుగు అక్కలను వస్తుంది. ఈ అబ్బ
ఏదైనా వస్తుంది, ఏదైనా వస్తుంది, ఏదనే
నాలుగు అక్కలను వస్తుంది. ఇగో కొడితేనేమో చేతులు నొస్తున్నాయి, అంగుతే నడుము నొస్తుంది, నడితేనేమో కాళ్ళు నొస్తున్నాయి, పాడితే నోరు నొస్తుంది. నాకు నాలుగు అక్కలు నొస్తున్నాయి.
ఇంకేమైనా నొత్తలేదా?
అద్దయ్యా
అంతే.
అయ్యక్కల్లా.
అక్క మన గుండగురు ఆడ గిట్ట ఉంటది కానీ వాళ్ళకి ఆట ఆడుకుందాం, బతుకమ్మ చేసుకో, బతుకమ్మ తీసుకోపోగా పాట పాడుకుంటారామా? పాట పాడుకుందాం
నీకేమైనా పాటలు వస్తాయా?
నాకు అత్తయ్య.
ఏం పాటలే?
ఏం పాటరా?
ఒక మంచి పాట పాడు.
రింగ్ రింగ్ రూపాయి
పాట పాడతారా?
ఒకేసి పోయేస్తాను మామ.
పాడతావనే పాడాను.
నువ్వు వాడే, నువ్వు ఒకటి వాడు.
ఏ అది కూడా పడుతుంది.
బతుకమ్మ పట్టుకో.
పట్టుకోవాలా? నువ్వు అక్క
ఆ వలనాడి నాకు సార్లే పట్టుకోయే పోదమ్మా.
ఇప్పుడు ఏ సాచుడా బతుకమ్మను
మరి నువ్వే అంగుతే నడుము నొత్తాంది, కొడితే సపాటు నొత్తాంది
మరి పా ఏ సద్దాం పా.
ఇగో మలక చక్క నడుగు.
అంతేనా? ఆ వలనాడి కులసాలయ్యా ఎట్లా పోతున్నారు? ఒకేసి భువేసి సాందమామ, అయ్యా రెండేసి పులేసి సాందమామ, రెండు సాములాయ సాందమామ. అయ్యా మూడేసి పులేసి సాందమామ,
మూడేది
రామ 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 ఉయ్యాలో, రామ నెత్తి రామ. అయ్యా నేనచ్చి నీలయ ఉయ్యాలో, నా మూడు రామాయ ఉయ్యాలో.
అది ఏంది?
నేనేమన్నా ఏమన్నా నేనేమన్నా ఏమన్నా బూదావా? నేనేమన్నా
నేనే తినేలా నా మొగడు రాపాయంటే
అన్నా? నేను అన్ననా?
నీ మొగడు ఎటుపోయిందే అనలేవా?
నేను అన్ననా? నా నోట్ల చక్కెర పోయ్యా, నా నోట్ల గప్చుపులు పెట్టా, చక్కెర పోయ్యా, బఠానీలు పోయ్యా, చక్కెర పోయ్యా, అన్ని పోయ్యా.
సాది
అయితే కానీ అక్క నేను ఎట్లా అన్నా అంటే నేను మాట మాట్లాడితే అర్థం ఉంటది.
ఏ ఎంత మాట.
అయితే నేనచ్చి నీలాయ సాందమామ, నా మోడు రాపాయ సాందమామ అన్నా. అయితే ఇది బతుకమ్మ ఆడుకోక మోడెందుకు ఆడికి వచ్చిందని బోధ అడుగుతాను. నాకు అర్థమైంది, నువ్వు నవ్వుతే. అయితే ఎట్లా అన్నా అంటే అయితే నా మొన్ననే బతుకమ్మ పండుగ వచ్చింది. బతుకమ్మ పండుగ వచ్చినాక నా అయ్యా ఏం చేసిండు, నన్ను దొరకపోని వచ్చింది. నన్ను దొరకపోయిన వచ్చినాక నా మొగడు ఏం చేసిండు, పెనా పెనా ఈసారి పండుగ ఓకే, నీకు మంచి చీర కొని ఇస్తానే, నీకు మంచి కోడి పోతానే, మంచి కోటర్ సీసా తెస్తానే, పూల పంటలు తెస్తానే అన్నాడు.
ఆడోళ్ళు కోటరు తీసా పుల్పాలు తాగుతురా?
ఆడోళ్ళు తాగినప్పటి నుంచి 60 రూపాయల బీరు 120 రూపాయలు అయింది. ఆడోళ్ళు అంబర్ బుకింగ్ నుంచి 3 రూపాయల అంబర్ 30 రూపాయలు అయినా దొరుకుతుంది. అంతే ఈ మాడాల కాడ ఒక్కొక్క ఆడోళ్ళు అడుగు నాలుగు బీర్లు తాగుతారావా? ఎవరన్నా తాగేటోళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, తాగోళ్ళకుంటే అర్థమే కాదు.
అది కూడా
అయితే నేను అన్న మాట ఎట్లా అంటే నా మొగుడు మొన్న బతుకమ్మ పండుగ ఏమి చేసిండంటే, పిల్లవా పిల్లవా నువ్వు నువ్వు చీర కొనిస్తా, జాకెట్ కొనిస్తా, మా మందు బాటలు నేను తెప్పిస్తాను అన్నాడు. మా అయ్య ఏం చేసిండు, బిడ్డ బిడ్డ అన్నాడు. ఇంటికాడ అవ్వ అంత పువ్వు తెచ్చింది, బతుకమ్మ అంత మా అయ్య అన్నాడు. ఇక నేనేం చేసిన, అయ్య ముఖం చూస్తానా, మొగని ముఖం చూస్తానా, అయ్య ముఖం మొగని ముఖం చూస్తానా, చూడంగా చూడంగా మా అయ్య నడు పోరే అన్నకి అంత అయ్య మీ అవ్వ చీర కొనుకొచ్చింది, మంచిగా నీకు అన్ని అప్పాలు చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నాక ఈ అంత మాసిన పట్టలు పట్టుకున్నా, గుర్తు వేసుకుని అవ్వగారి ఇంటికి వచ్చిన.
భలే వస్తుంది. అలా సీర వంకొచ్చింది.
చిన్న అయిపోయింది, ఎంగిలి పువ్వులు అయిపోయినాయి, పెద్ద బతుకమ్మ అయిపోయింది, గౌరమ్మ పండుగ అయిపోయింది, దసరా పండుగ అయిపోయింది.
అప్పుడప్పుడు మంచిగా.
ఇక నా మొగడు అత్తలేకపోయా, నన్ను దొరుకుని అత్తలేకపోయా. అట్లా 15 రోజులు చూసిన, 20 రోజులు చూసిన, ఓసారి ఫోన్ చేసిన, పని నీ ఎవరిని కట్టుకున్నా అన్నాడు. అన్నాక నేనేం చేసిన, నా పాత్ర మొగడు ఆడు కాకపోతే ఇంకోటి నేను సపరేట్గానే ఉన్నా. అందుకే ఇప్పుడు ఏమన్నా అంటే నేనొచ్చి నెల సందమామ నా మొగడు రాకపోయా సందమామ అని నేనన్నా తెలియలా, దానికే తప్పే అక్కలా.
మళ్ళా పూలేసరాదు ఒకేసి పువ్వు
ఎంతమన్నారు? అదే పోదాం.
పో.
ఒకే దుబ్బు వేసి సాందమామ ఒక జాముల సాందమామ. అలనాడు సోనియా గాంధీ కటింగ్ మరి సోనియా గాంధీని చూసినట్టు అనిపిస్తుంది.
అబ్బా కటింగ్ అంటే లేదా? అబ్బా ఘోరం ఇక.
మొత్తానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకునేది. అయితే కనుక అక్క ఏమి చేస్తున్నారు? పట్టుకొని తన తన పోతాడే ఎట్లా పోతున్నారు? నేను వస్తానన్న పెళ్ళికి ఇవాళ బండి మీద, నేను వస్తానన్న పెళ్ళికి. అయ్యా ఒకరి బౌడాలు లేకపోతే పోయినా బుర్రి రాసుకున్నా, అయ్యా కన్న కడిగ లేకపోతే పంది గంజ ఊసుకున్నా, అయ్యా కన్న కడిగ లేకపోతే పంది గంజ ఊసుకున్నా, ముక్కు పుల్ల లేకపోతే గడ్డ పర పెట్టుకున్నా, అయ్యా ముక్కు పుల్ల లేకపోతే గడ్డ పర పెట్టుకున్నా, అయ్యా కట్టా చీరలు లేకపోతే దూర బొత్తలు కట్టుకున్నా,
పెళ్లి పోతారా మీ ఆయన?
అయ్యా శివుల కమ్మలు లేకపోతే ఉల్లి గడ్డలు కట్టుకున్నా.
ఉల్లిగడ్డలు కట్టుకున్నా.
అలనాడిచ్చవా గుణతన తలాతన మూడు తోల కడిగిన వచ్చిండు. మూడు తోల కచ్చే వరకు భగవంతుడు రారాజు మల్లయ్య. మరి ఇలా భక్తి ఎట్లా చూడాలి, అరభక్తి ఎట్లా చూడాలి, పరభక్తి ఎట్లా చూడాలి అనుకున్నానే అమ్మా. మూడు తోల కాడ పిరికడ బండాలు తీసి పిల్లలు పుట్ట మీద ఊకున్నాడు రారాజు మల్లయ్య. కుడికాలు గుడ్డాలు చేసుకున్నాడు, ఎడమకాలు మండి చేసుకున్నాడు, ఇప్పుడు రసపుల్లి చేసుకున్నాడు.
20 లక్షల ఈగలు 20 లక్షల దోమలు తయారు చేసుకున్నాడు.
ఆ
కొయ్యే కొల్ల తాళ్ళ మీద ఈగల గీతారని చెప్పిండు. దోమలకు రాజు పాటలు చెప్పిండు. జబ్బు జబ్బు ఈగలు ఇట్లా ఎలనాడు చల్లబాడ మీద ఎలనాడు వాడుతున్నాయి చల్లగారా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమైంది ఏమైంది?
ఆసననే గబ్బు గలియుడు
ఏం వాసనే? ఎటో చూసిన.
ఆసన ఆసననే
ఏ వాసన్లే?
ఈ ముహూర్తం అక్కడే వాసన వస్తుంది.
వస్తుంది కొంచెం కొద్దిగా
ఈగలు బాగా గుడ్డ
మంచిగా ఊపే.
చాలా అనుకుంటా. సో ఏంది ఇవంత ఆసన?
అవునే, ఒకటి ఈవిడే, ఒకటి ఈవిడే.
ఏంటిదే? డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది తిరుపతి అన్న కొడుకు.
ఏ అదే
ఏ చేంజ్ చేసిండు.
అవునే, ఇక చెట్టు కింద ఈవిడే.
అరే ఎవడో మరి నీ అయ్య మిన్నడే వాడు.
ఓ భలా,
ఏ వడ్డీ.
అది గొర్రెపిల్ల కావచ్చు, గొర్రెకిల.
గొర్రెకి ఉంటుంది, గొర్రెపిల్ల కావచ్చు. అయితే నిన్న పొద్దుకి మనలో మన పోషమ్మకి వేసుకుంటాం మా అమ్మగారు వాడుకొని బాగా తాగి అన్నట్టున్నారు. ఏమో నక్కనో పూలో పట్టుకొని వచ్చింది. ఆ పుట్ట మీద ఊకొని తిన్నట్లుంది. అందుకే ఈగలు దోమలు ఉన్నాయి. అవి ఇదే వాళ్ళకి ఎంతో గొల్ల చాలు. భగవంతుడు ఇట్లా తగ్గుతా దేవుడు మొక్కుతుండు, తగ్గుతా దేవుడు మొక్కుతుండు, మొక్కుతా దేవుడు తగ్గుతున్నాడే వాళ్ళ. అక్క ఆడు మనిషి లెక్కనే ఉన్నాడే. అక్కడ దాకా వలే చేద్దాం.
ఓ బల్లా, ఓ బల్లా, అది కావుని పుణ్యం కావచ్చు.
అమ్మో కానుకున్న మొగలను మింగుతా, ఆడలను మింగుతా,
కావుని పుణ్యం ఆడలు మింగుతుంది.
ఆడలను మింగుతా.
కావనుకున్నాం కాదే, కావని భూతం.
గదే అది మొగలను మింగుతుంది. అమాస నాడు పుట్టిన వాళ్ళకి అయితే తెల్లని దాకా వచ్చి తెల్ల చీర కట్టుకుని వచ్చి అబ్బ బావరా అబ్బ బావరా అంటదట.
నువ్వు అవసరాలు వచ్చిన వాటి.
నేను అమాస నాడు పుట్టలేదు చెల్లె, నువ్వు అమాస నాడు పుట్టినావు కావచ్చు చెల్లె. మా అమ్మ చెప్పింది పుట్టినావు నాడే పుట్టినాడా చెల్లె. అక్కడ దాకా పోయి వలేదిరా అని గులసాలైనా అక్క పోదాం కానీ నా మొగానికి నేను ఒక్కదాన్ని నానికి మిగుతానే
ఓ లంజకోటి, మేము 10 మంది ఉన్నామే.
10 మంది ఉన్నా మేము.
నోసుకున్న వాళ్ళకి నలుగురు నలుగురు ఉంటారు. అయితే చెల్లె నిన్ను మిగిలినేమో నాకు భయము, నన్ను మిగిలినేమో నీకు భయం చెల్లెనా. కొంగులు కొంగులు ముడేసుకుందాం.
ఏ గోసులు గోసులు వేస్తారండి.
గోసులు.
ఇక సింగులు సింగులు ముడేసుకొని అక్కడ దాకా వాళ్ళు ఏమి చేస్తున్నారు? అయ్యా కొంగులు కొంగులు ముడేసుకొని ముడేసుకొని
సింగులు సింగులు మూడేసుకోవాలి మూడేసుకోవాలి
సింగులు సింగులు ముడేసుకొని ముడేసుకొని
సింగులు సింగులు మూడేసుకోవాలి మూడేసుకోవాలి.
అటడాడి భగవంతుడు రారాజు మల్లయ్య పుట్ట మీద కూర్చొని ఉన్న రాజ్యం ఒకటి రాజ్యం కప్పులు పెట్టుకొని పోయి ఒకరు కొమ్మలు పెట్టుకొని పోకున్నారే మలారా. ధన ధన కొల్ల తాను వచ్చి అయ్యో ఎవరై మీరు ఎవరు మీరెవరు?
ఎవరే మీరెవరు? ఎవరు మీరెవరు?
ఆ ఏడు రాజ్యం ఉన్నది అరకొండ ఆ మందరావులు ఎక్కడా?
ఏ రాజ్యం ఆడగల్ల పోరు అన్నరాములు ఎక్కడా?
చదువుకొని ఉన్నది.
ఎవరు ఉండేది?
ఈ కావరాలు ఎక్కడా?
రావురాలు ఎక్కడా?
కొన్నవారు ఎవరు?
అన్నవారు ఎవరు?
నిన్ను కొన్నవారు ఎవరు?
ఉన్నవారు ఎవరు?
ఎందుకో కట్టిరా?
ఎందుకో కత్తివా?
నువ్వు ఏమి మాని కలిగరా?
ఏమి పని అడిగినా?
అసిలోక పాలన అయ్యా మనోని చెప్పవా?
అనిలొక్క బాలులా మా తోడి చెప్పవా?
నాకెవరా మీరెవరు?
ఎవరే మీరెవరు?
అక్కడ దూరం ఎవరయ్యా? ఎవరు మీరు?
అయ్యో ఏమిటమ్మా తల్లులారా రామ రఘురామో దేవా, ఏమిటమ్మా తల్లులారా రామ రఘురామో దేవా, నాకు ఊరన్నా లేకబాయే రామ రఘురామో దేవా, పల్లన్నా లేకబాయే రామ రఘురామో దేవా, నేను కులము కొడుకు ఉన్నానమ్మా.
నీ యొక్క సత్యం నేను కూడా కాదు. అంటే మనసు కింద పుట్టినావా?
అయ్యా అవ్వలారా, నాకు ఊరు లేదు, పల్లె లేదు, ఆయి లేదు, బావి లేదు.
ఆ పోసావా? కులం కొడుకు అంటే మనసు కింద వచ్చిందా? పుట్టిందా? మరి కులం కొడుకున్నా అంటాను.
అయ్యయ్యో తల్లులారా, నాకు ఊరు లేదు, పల్లె లేదు, పట్నం లేదు.
ఇదే నీ యూత్, నన్ను యూత్ తల్లి లెక్క అనిపిస్తుంది ఆయన బాడు.
అది అన్న
నీ అన్న పెళ్ళన్న,
అక్కడన్నా పెన్నవానన్నా,
నీ బావ పెళ్ళన్న, నా మొగనుకుంటారా? అయితే ఆయన ఎందుకు వచ్చినావు? ఏం కావాలి నీకు? ఏ ఊరు, ఏ పల్లె?
నాకు ఊరు లేదు, పల్లె లేదు, గరువు లేదు, గండి లేదు.
మరి నాకు వచ్చినావు?
ఏయ్ ఏం రాకడ వచ్చినామంటే
ఏం రాక వచ్చినావు అన్నావు?
లేవు దాని ముంగట కూర్చుంటున్నాయి.
అయ్యో వాసన వస్తుంది.
అయ్యయ్యో తల్లులారా, అయ్యల్లా నేను పుట్టినప్పుడే తల్లిదండ్రులు రాజులు అవుటైపోయిర్రు.
నువ్వు దేశవంతురాలు కాబట్టి నువ్వు
ఇవాళ ఎట్లా వేర్రు నాకేం తెలుసు కానీ నేను
నీ పాదం అటువంటిది కొడుకా.
నీ పాదం అనుకోండి.
అయ్యయ్యో తల్లులారా, ఊరు లేదు, పల్లె లేదు, అటువంటి తల్లిదండ్రులు లేకపాయి. ఏ ఊరి కాడ ఉంటే గదే నా ఊరు, ఏ ఇంటి కాడ బుక్కెడు అన్నం పెడితే కదా తల్లి నా తల్లి అనుకుంటున్నా.
మరి ఇంకా కుడికాయలు కుట్టాలి, ఎనకాల మళ్ళీ ఈ రాసపుడు 20 లక్షలు ఈగలు జోమలు ఎట్లా తయారైనాయి?
ఏ జన్మలా ఏ పాపం చేసిండ్రో ఈ జన్మలా నాకు నా నడవంతరాలు నాలుగు రోగాలు కూడా అయిపోయినాయి.
పచ్చి పాకం వాళ్ళు పోలేనా?
తాతలు చేసిన పాపము, తన్నులు చేసిన పాపము, అటువంటి ఎవరి పాపం చేసిర్రో అటువంటి ఈ కాలంలో నాకు కూడా అయిపోయినాయి.
అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? అయ్యా నువ్వు ఎందుకు దూరాన్ని పెట్టుకుంటున్నావు? నీకు ఆకలి అవుతుందని నాకు అర్థమైంది, ముఖం అంత చిన్నమైంది. నువ్వు బాధపడకు, నువ్వు నీకు అన్నం పెడతాము, కూర పెడతాం, కానీ నేనైతే పెట్టా ఇలా పెడతాను
అవుతుంది తాత.
నేను పెడతా, నేను పెట్టా.
పెట్టే పాపం బిడ్డ. గుట్టలు కాలంగా చూస్తాం, చెట్లు కాలంగా చూస్తాం, కడుపులో కాలేదు ఎవ్వలకు తెలియదు. ఏ ఇంటికైనా అవ్వ ఆకలి అవుతుంది అంటే అన్నం పెడతారు. అవ్వ లంచే అన్నం పెట్టేవాడు పెడతారా? పెడతారా తమ్ముడా? అలనాడు ఇంట్లో సవలచ్చ యాదవ సార్లు బండారు ముత్తక్కనైనా బండరోళ్ళు చూసినావా ఎవరైతే నీ కులం కొడుకు అంటున్నారా అని ఇలా నా సల్లదానం పెరుగుదానం ఎలా అడిగేస్తున్నారు. పాపకారి ముత్తక్క ఏమంటుంది, అది మాది కూడా తెలియదు, మన పోడు తెలియదు, కులపోడు కాదని నేను అంటున్నా చెల్లెలారా, అది ఎవడో తెలియదు అని నాడు మాటలు అన్ననాడు. అక్కలారా చెల్లెలారా మీరు సల్ల పోతాను కానీ గొల్ల గొల్ల వారము ఎర్రగొల్ల వారము సిబ్బికి వారమే సిబ్బికి వారమే ఉట్టికి వారమే ఎరుకకు వారమే చెల్లెలారా. చెల్లెలారా సట్టి ఎర్రగా మనం ముడేసుకున్నామనుకో, కొంగు ముడేసుకుంటే 6 నెలల దాకా సట్టి నెల శ్రావణ నెల మనం ఎవరికి పెరుగుదానం సలదానం చేయము చెల్లెలారా. ఇంతేసి మాటలు ముత్తి వరకు నాడు గొల్లసాని ఏం చేస్తున్నారు? పాపం ఎవరికన్నా కొడుకు ఆకలి అవుతుంది కావచ్చు అని సలదానం పెరుగుదానం చేయంగా పాపగారు ముత్తక్క కులపోడు కాదు మాది కూడా మన పోడు అని అన్న రాని మాటలు అంటున్నది. అక్కలారా చెల్లెలారా మీరు సల్ల వస్తున్నారు, మీ భర్తల దగ్గరికి పోయి ఒకరికి రెండు చెప్పి రెండుకు మూడు చెప్పి మారు మారు దెబ్బలు కొట్టియపోతే నా పేరు ముత్తి కాదనుకున్నది. అలనాడు విశ్రమా ఇక మరి ముత్తక్క ఉరుకుతా ఉండదు కానీ సవలచ్చ యాదవులు గొల్లసాని విశ్రమా భగవంతుడు సల్లదానం పెరుగు దానం వేసిండు. అలనాడు ఇచ్చినవా భగవంతుడు ఏమనుకుంటారు? అందుకే మూడు నూనె పెత్తనమాగదాట, మూడు మాకలు పెత్తనమాగదాట. సోను బియ్యానికి పొంగడెక్కవా, పొట్టివాడికి బుద్ధులెక్కడా, వీరికి బొంగుడెక్కవా నేను అనుకున్నాను. భగవంతుడు తీసి పెరికలు బండారు తీసి అడవి లోపల ఎలా అడుగొట్టిండు. ఎర్రదొక్క ఎర్రదిగాయ పుట్టిందే అమ్మా. ఎర్రదిగాయ పుట్టి ఎకరానికి కొండలు ఎక్కిపోతున్నది, తీరానికి కొండలు దిగిపోతున్నది ముత్తక్క. సాయంత్రం టైం అవుతున్నది. ఎర్రనాడు గుల్లసాలు భర్త బయటికి సల్లదానం పెరుగుదానం భర్త ఎల్లనాడు ఇచ్చిండు. మాపడి జానకి ఇంటికి మర్రి రాని గాని అర్ధగంట సమయం లోపల పోతున్న ముత్తి 5 గంటల సమయం అవుతుంది కానీ మన దుమ్మ భగవంతుడు చూపిస్తలేడు. అందుకే అంటారు తల్లలారా, ఎన్ని మహిమలు దొరికినా శ్రీ మల్లికార్జున మహిమలు ఎన్నో దొరకవు తల్లలా. తిరిగి తిరిగి ముత్తక్క అరగంట సమయం అనేది 6 గంటల సమయానికి భర్త బయటికి ఎలా రానివేయిందో. ఓరి ముత్త ఉన్నావురా,
ఏయ్ నాకు అనకల కొడితే ఉనకల విత్తాలే.
నువ్వు ఎడబెట్టుకోదా?
ఏం చెప్తున్నా ఇవరకు ఎటుపోయినవే?
నేను ఏడున్నావు నువ్వు?
ఏ అంటే
ఏమండి ఏడున్నావండి?
అది ఈ సంగతి పడుతుంది. ఎటు పోయినవే ఇవ్వరాక?
నువ్వు తెలియకు
ఇవ్వరాక అగో
బాబా
ఏం చెప్తా ఇట్లా
నా అవ్వ కూడా సాగుతి.
కొట్టక ముందే అదేంటి అంటే?
కొడతావా కొడతావా?